ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తి తిరుపతి జిల్లా వసంతోత్సవం ప్రముఖ శైవ క్షేత్రం శ్రీకాళహస్తి స్వామివారి అమ్మవారి వసంతోత్సవాలు శ్రీ జ్ఞానప్రసన్నమ్మ సమేత శ్రీకాళహస్తి స్వామివారికి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు స్వామి అమ్మవారికి తీర్థ వారి వసంతోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమం ఆలయ అర్చకులు, అధికారులు, స్థానిక శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతి నిత్య కళ్యాణం కరుణావరుణాలయ శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క క్షేత్రమందు మహాశివరాత్రి బ్రహ్మోత్సవంలో అంగరంగ వైభవోపేతంగా నిర్వహించబడుతున్నాయి. అందులో భాగంగా కూడా ఈరోజు తీర్థవారి వసంతోత్సవము, కలశోద్వాసన, కలశాభిషేకము, ధ్వజావరోహణము ఈ కార్యక్రమాలు కూడా అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడతాయి. అందులో భాగంగా ఇప్పుడు కూడా స్వామివారికి తీర్థవారి అంటే వసంతోత్సవం, ఈ ఆది దంపతులకు వివాహమైన చోట వసంతోత్సవం నిర్వహిస్తారు. ఈ వసంతోత్సవంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందవలసినదిగా కోరడమైనది. ఓం నమ శివాయ.
శుభముహూర్తో అస్తు. ఆగమార్థం దేవానాం గమనార్థం
ఓం భగవాన్
ఓం ఆత్మతత్వాయ స్వాహ, ఓం విద్యాతత్వాయ స్వాహ, ఓం శివతత్వాయ స్వాహ, ఓం శివాయ నమః. ఓం నమః
దేవం ప్రధేయన్నోస్తు.
వర్ధయంతః
జీవేమ శరదస్స వీరా.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం లాభస్తేషాం జయస్తేషాం బుధస్తేషాం పరాభవార్థసాధికే.
శరణ్యే త్రయంబకే
గౌరీ.